సజీవ యాగముగా మనం అర్పించే యాగము అంటే బలి. నీ చెవిని అర్పించో, నీ దేహాన్ని అర్పించో. ఇప్పుడు ఏం వినాలి? సత్యవాక్యాన్ని వినాలి. సత్యవాక్యం చేత హృదయాలు ఖండించబడాలి, హృదయాలు పొడవబడాలి. కానీ క్రైస్తవ్యం మనకు తెలుసు ఏంటి, వాక్యం విత్తబడుతుంది, అది పరిశీలన చెయ్యం. వాక్యం విత్తబడుతుంది, దాన్ని ఇంటికి తీసుకుని వెళ్ళం. వాక్యం విత్తబడుతుంది, ఏమో ధర తెలీదు. మనం ఏమన్నా ఎమోషనల్గా ఫీల్ అయితే అది మాత్రం గుర్తుంటుంది అంతే. ఎంత బాగా నవ్వించారు, ఎంత బాగా ఏడిపించారు ఈరోజు పాస్టర్ గారు. అబ్బా ఈ వీడియో వీడియోలు ఫార్వర్డ్ చేస్తాం ఏదండి, ఏది మనకి బాగా వీణ వాయించినట్టు ఉండేటువంటి వాయించాలు అంటే నీ కష్టాలు ఇక నుంచి తీరిపోతాయి, కన్నీరు గార్చ కనబడికి అబ్బా అది మనకి ఎంతో ఎమోషనల్ వెంటనే స్టేటస్ పెడతాం. అదే నిన్ను ఖండించారనుకో, ఈరోజు జాగ్రత్త నువ్వు అని వచ్చింది అనుకోండి, ఇంతే సంగతి, అది చచ్చినా మనం వాక్యం ఉన్న దేనికి అనుకుంటున్నారు? మనము ఎప్పుడూ ఖండించబడతానే ఉండాలి. ఎందుకంటే మన బుద్ధి వంకర బుద్ధి. మనము ప్రోక్షించబడిన చెవులు కలిగిన వారమే, కానీ అనారోగ్యమైన బువ్వ వైపే వెళ్తాం. ఇంట్లో బువ్వ ఉందని తెలుసు, కానీ ఉప్పాడ బస్ స్టాండ్ దగ్గరే తింటాం జాయింట్. ఆ స్మెల్ మన టెంప్ట్ చేస్తుంది. ఏం చేయాలి? ఆరోగ్యకరమైన బోధ వైపుకి మనల్ని మనం ఉంచుకోవాలి. మన చెవులను ప్రభువుకు ప్రతిష్ఠించాలి. ప్రభువా, ప్రోక్షించబడిన చెవులు కలిగిన వారం, ప్రతిష్ఠించబడిన చెవులు కలిగిన వారం తగినట్లే జీవించడానికి సహాయం చేయి. మేము కల్పనా కథల వైపుకు తిరిగేటువంటి చెవులు మాకొద్దు. మేము పోగేసుకోం ప్రభువా, మాకు ఇష్టం వచ్చిన బోధకులను పోగేసుకోం. నీ వాక్యం చేత నువ్వు ఖండిస్తావు, ఏం చేస్తావు? నీ చిత్తాన్ని జరిగించడానికి మా చెవులను ఉంచండి అని అడుగు.